చిలిపి కృష్ణుడు, బుజ్జి కృష్ణుడు చేసేటువంటి అల్లరి పనులను, చిలిపి పనులను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గోపికా స్త్రీలు భరించలేక తల్లికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు, ఫిర్యాదుల మీద ఫిర్యాదులు ఇస్తున్నారు. వాళ్ళెవరు కూడా మా ఇంట్లోకి వచ్చి పాలు తాగేస్తున్నాడు, వెన్న తినేస్తున్నాడు అని లోపల లోపల సంతోషపడుతున్నారు. బయటకు వచ్చి మాత్రం యశోదమ్మ కంప్లైంట్ల మీద కంప్లైంట్ ఇస్తున్నారు. అయితే పోతన భాగవతంలో ఈ పద్యానికి డాక్టర్ అద్దంకి శ్రీనివాస్ గారు చాలా చక్కగా అర్థాన్ని వివరించారు. అయితే భాగవతంలో ఈ ఎపిసోడ్ అంతా కూడా చాలా సరదాగా ఉన్నటువంటి ఎపిసోడే. గోపికాస్త్రీలు ఎవ్వరికి కూడా కృష్ణుడి మీద కోపం ఏమీ లేదు. అలా సరదాగా వాళ్ళు కంప్లైంట్లు ఇస్తున్నారు అంతే. ఓయమ్మ నీ కుమారుడు, ఓయమ్మ నీ కుమారుడు, మా ఇంటను పాలు పెరుగు మన నీడమ్మ, పోయదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. ఓయమ్మ, ఓ మహాతల్లి, మంజులవాణి, ఓ మంజులవాణి, నీకు మారుడు. మారుడంటే ఏముడు? మారుడు అంటే మన్మధుడు. మారుడు అంటే మన్మధుడు. నీకు మన్మధుడు లాంటి కుమారుడున్నాడమ్మా. మా ఇంటను, మా ఇంటను పాలు, పాలంటే భాగం, మా ఇంట్లో ఒక భాగం అమ్మా మీ పిల్లవాడు. పెరుగు మా ఇంట్లోనే పెరుగుతాడమ్మా. మన నీడమ్మ, మా అందరి యొక్క నీడమ్మ మీ కుమారుడు. మా ఇంటను పాలు పెరుగు మన నీడమ్మ, పోయేదమెక్కడికైనా, మేమెక్కడికి పోతామమ్మా? మేమెక్కడికి పోము. మా అన్నల సురభులాన, అన్నలు, మా అన్నలు అంటే మా పుట్టింటి వారి యొక్క ఆవుల మీద ఒట్టు, మేము ఎక్కడికి పోము, మీ పిల్లవాడిని విడిచి మేము ఎక్కడికి పోము, వారి మీద ఒట్టు అంటూ ఈ పద్యాన్ని డాక్టర్ అద్దంకి శ్రీనివాస్ గారు చక్కటైనటువంటి వివరణ ఇచ్చారు. నిజంగా పోతన దృష్టిలో కూడా అదే, ఎక్కడ కూడా గోపికా స్త్రీలు ఈ కృష్ణుడి మీద భక్తే గాని ఆ భక్తి కూడా ఎటువంటి భక్తి, తిట్ల రూపంలో కూడా భక్తి అన్నమాట. ఆ విధమైనటువంటి చమత్కారమైన పద్యాన్ని, అటువంటి చమత్కారవంతమైన పద్యాన్ని, ఒక కంప్లైంట్ని కాంప్లిమెంట్గా ఆ పద్యం ద్వారా మనకి వివరణ ఇవ్వడం జరిగింది.